హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబట్టి ప్యాషన్ ప్రో వెహికల్. ఈ వెహికల్ ఏంటంటే మనకి గేర్ లో సెల్ఫ్ స్టార్ట్ అవ్వడం లేదని వచ్చింది. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే మనకి క్లచ్ దగ్గర అయితే రెండు వైర్లు అయితే ఉంటాయి, గ్రీన్ కలర్ వైర్లు. ఆ రెండు వైర్లు బాడీ గట్టి కొట్టుకుంటే మనకి సెల్ఫ్ అయితే మనకి జస్ట్ ఒక థర్టీ రూపీస్ నుండి క్లచ్ స్విచ్ అయితే పోయి ఉంటుంది. దీన్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనకి దగ్గర టెన్ స్పానర్ అయితే ఉండాలి. టెన్ స్పానర్ అయితే మనకి క్లచ్ లెవర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి పెద్ద పని ఏం కాదు, జస్ట్ క్లచ్ లెవర్ని ఈ విధంగా వెనక్కి సైడ్ చేసుకుని ఒక స్క్రూ డ్రైవర్ అయితే తీసుకుని అటు సైడ్ నుంచి అయితే దాన్ని అయితే బయటకి అయితే తీసుకోవాలి. కొంచెం ఆ ఏరియా డస్ట్ అయితే ఉంటుంది. ఆ డస్ట్ అనేది క్లీన్ చేసుకుని మనం ఎలా అయితే తీసుకున్నాం అలాగే లైట్గా ఆయిల్ కానీ గ్రీజ్ కానీ లైట్గా అన్నది అప్లై చేసుకుని దాని ప్లేస్లో దాన్ని ఫిక్స్ చేసుకుంటాం వల్ల మనకి ఆ ప్రాబ్లం అనేది ఈజీగా సాల్వ్ అయిపోద్ది. మనకి ఇక్కడ ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేసిన తర్వాత మన దగ్గర వాల్ టాబ్లెట్ బిట్ అయితే పెట్టి లైట్గా అయితే ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు అయితే దాన్ని అయితే ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేసిన తర్వాత దాని కనెక్షన్ దానికి ఇచ్చేసాను. తర్వాత మనం క్లచ్ లెవర్ ఓపెన్ చేసాం కదా, దాన్ని ఎలా అయితే ఓపెన్ చేసాం అలా అయితే దాన్ని ఫిక్స్ చేసుకుని ఆ ప్రాబ్లం అనేది ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. చూసాను కదా, లాస్ట్లో సెల్ఫ్ అనేది చూపిస్తాను.